బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. డిజిటల్ అరెస్టు మోసాలపై సినీ నటుడు నాగార్జున సంచలన విషయం వెల్లడించారు. తమ కుటుంబంలోనూ ఒకరు ఈ మోసగాళ్ల బారిన పడ్డారని, 2 రోజుల పాటు ఇంట్లోని నిర్బంధానికి గురయ్యారని తెలిపారు. విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లేలోపు మోసగాళ్లు తప్పించుకున్నారని పేర్కొన్నారు. ఈ మేరకు సోమవారం హైదరాబాద్ సిపి సజ్జనార్తో భేటీ తర్వాత జరిగిన మీడియా సమావేశంలో నాగార్జున ఈ వివరాలు వెల్లడించారు.
ఇదే I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about 6 months back, 7 months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ 2 డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so, వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap. అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to make thousands of crores. This 20 crores అన్న సజ్జనార్ గారు అన్నది is a very small amount వాళ్ళకి. అండ్ 3 కోట్లు దొరికిందన్నారు, నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది. సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా family member had to approach the police, నాకు ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా when police came on line వచ్చినగానే వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు. వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత, అంత పకడ్బందీగా ఉన్నారు. సో I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about 6 months back, 7 months back ఇదే జరిగింది.